అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాల కేటాయింపు విషయంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి ఆరోపించారు అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పెదగంటియాడ తాల్సీదార్ కార్యాలయంలో పేదల నుంచి సేకరించిన దరఖాస్తులను తాల్సీదార్కు అందజేశారు అనంతరం సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వంలోని పెద్దలు పేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారని ఇప్పటికి తొమ్మిది నెలలు గడిచినప్పటికీ ఎలాంటి పురోగతి లభించలేదన్నారు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఏఎం పైడిరాజు కార్యవర్గ సభ్యులు కసిరెడ్డి సత్యనారాయణ పి చంద్రశేఖర్ ఏ విమల నాయకులు కె అచ్యుతరావు తదితరులు పాల్గొన్నారు నరసింహరావు గారి దృష్టికి తీసుకెళ్ళాము ఆయన ఎక్కడ ఉన్నటువంటి గత శాసనసభ్యులు నాగిరెడ్డి గారు కానీ అంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంత చెల్లిస్తున్నారు మీరు ఇంటి ఐదు వేల ఆరు వేల రూపాయలు ఆయనకి పేదలందరికీ పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి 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 అర్హులైన పేద ప్రజలందరికీ పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఉచితంగా మంచిందా అంత అవసైడ్స్ అమ్మ ఇంకొకటి

అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా మీరు బాత్రూమ్ ఒక పది సెంట్లు కట్టుకుంటారు పేద ప్రజానీకానికి నలభై ఎనిమిది గజాల్లో ఇల్లు ఎక్కడ సరిపోతుంది పెద్ద కుటుంబం అయితే పడుకోవడానికి కూడా ఒక రూమ్ సరిపోదు పిల్లలతో ఉండడానికి సరిపోదు పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వండి గ్రామాల్లో మూడు సెట్లు ఇవ్వండి అది డిమాండ్ చేస్తే ఆయన ఎవరు మాట్లాడినని ముఖ్యమంత్రి ఎన్నికల ముందు అందరికీ వచ్చి మీకేం బలవాలేదని ముందు పెట్టి ఎన్నికల తర్వాత ఆయన వస్తే చెట్లు నరకడం ప్రతిపక్ష నాయకులు అరెస్ట్ చేయడం తప్ప ఎవరు ప్రచారం పెట్టడం తప్ప వినేవారు కాదు సరే ముఖ్యమంత్రి గారు కూటమిగా ఏర్పడినటువంటి జనసేన టీడీపీ కూటమి హామీ ఇచ్చింది హామీ ఇచ్చినట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అధికారం కట్టుబెట్టారు తెలుగుదేశం పార్టీ కూటమికి శాసనసభలో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు శాసనసభలో ప్రకటించక ముందే శ్రీకాకుళంలో ప్రకటన చేశారు ఎన్నికలకు ముందు నేను ఇచ్చిన హామీ ప్రకారం పట్టణాల్లో రెండు సెట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి లక్షలు మంజూరు చేస్తామన్నారు శాసనసభలో కూడా ప్రవేశపెట్టారు మననే కేబినెట్ లో కూడా ఇది చర్చించి అరుగులైన ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రధాని రెండు సెట్లు ఇస్తామని చెప్పారు చాలా సంతోషం అయితే మేము పెరిగిన ధరలకు అనుకూలంగా ఇంటి గృహ నిర్మాణ అవసరాలకు సరిపడా వస్తువుల ధరలన్నీ పెరిగినాయి కాబట్టి మీరు ఇష్టం నాలుగు లక్షలకి ఒక లక్ష అదనంగా ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి పేద ప్రజలందరికీ అర్హులైన వాళ్ళు గుర్తించి రెండు రెండు సెంట్ల స్థలం పట్టణాల్లో ఇవ్వమని మేముస్తున్నాం ప్రభుత్వం వాళ్ళ ఎన్నికలకు ముందు ఓట్ల కోసం ప్రచారం చేసుకున్నప్పుడు మేము అధికారంలోకి వస్తే పట్టణంలో ఇల్లు లేనటువంటి అర్హులైనటువంటి ప్రజలందరికీ కూడా రెండు సెట్లు ఇచ్చి నాలుగు లక్షలు కూడా మేము మంజూరు చేసి వాళ్ళకి సొంత ఇల్లు నిర్మిస్తామని చెప్పని ఎన్నికల్లో హామీ ఇచ్చారు ఎన్నాలైంది అధికారంలోకి ఎన్నాలైంది తొమ్మిది నెలలు అయిపోయింది ఇప్పటికేమైనా ఇప్పుడు ఇల్లు ఇచ్చేయమని చెప్పాను అంట ఏ ఇంటికైనా వచ్చే అధికారులు అమ్మాయి ఇంట్లో ఎంతమంది నివాసం ఉంటున్నారు ఇందులో ఇల్లు లేనటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయి అద్దుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నది ఏమైనా పరిశీలన చేశారా మిమ్మల్ని అడుగుతున్నా వాళ్ళేమీ కలలేదు కాబట్టి ఈరోజు సిపిఐగా పార్టీ తనకి చేతనైనంత మేరకు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ చేత దరఖాస్తులు పెట్టించి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటికే గత నాలుగు నెలల నుంచి గత డిసెంబర్ నుంచే ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది వేలాది దరఖాస్తులు ఇచ్చాం మన నగరంలో కూడా రూరల్ తహసీల్దార్ కార్యాలయం అర్బన్ తహసీల్దార్ కార్యాలయం అదేవిధంగా పెందుర్తి ములగాడ తహసీల్దార్ కార్యాలయాల దగ్గర అర్హులైనటువంటి పేదలతో కొన్ని చోట్లయితే వేలాది మంది వచ్చారు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా వచ్చి పాల్గొన్నారు రూరల్ తహసీల్దార్ కార్యాలయం అంతా ఇచ్చాం వాస్తవానికి గత నెలలోనే జరగాలి మనకి ఇందాక జిల్లా కార్యదర్శి గారు చెప్పినట్టు ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతో ఆలస్యం అయింది అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది మీరు ఎంతోమంది యాభై మందికి మించి అక్కడికి రావడానికి వీలు లేదని చెప్పని నియంత్రించారు దానివల్లనే కొంత ఆలస్యంగానే మనం ఇస్తున్నాం మనం చేస్తున్నటువంటి డిమాండ్ ఇదేమి కొత్తది కాదు మనకు అర్హత లేదన్నది కాదు ప్రభుత్వం ఎందుకు ఉచితంగా ఇవ్వాలి మీకు ఉచితాలు ఇవ్వడం వల్లనే వీళ్ళందరూ సోమరులుగా తయారవుతున్నారని చెప్పని బయట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది మనకేమి మన ఒక్కరికి ఉచితంగా ఇవ్వట్లా మీరు గమనించండి ఇప్పుడు గంగవరం పోర్టు అదాని పోర్టు అయిపోయింది ఆ పోర్టుకి ముందు గంగవరం అది గంగవరం పోర్టు పేరుతో రాజుగారు అక్కడ పోర్టు నిర్మాణం చేస్తామని అంటే ఆయనకి ఎన్ని ఎకరాలు భూమి ఇచ్చారు ఎంతకి ఇచ్చారు ఎంత తక్కువకి ఇచ్చారు నిజంగా భూమి ఆ రోజు ఉన్నటువంటి ధరకి ఆయనకేనా అమ్మారా ఏమనంటే ఎందుకు అలాగా ఊరికి ఇస్తున్నారు అని అంటే వీళ్ళు ఈ పోర్టు కడితే కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది కాబట్టి వీళ్ళకు ఉచితంగా ఇస్తున్నామని చెప్పనన్నారు ఇప్పుడు ఈ జిల్లాలోనే అనేక చోట్ల ఎస్సీ జడ్ల పేరుతోని ఫార్మాసిటీ పేరుతోని రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కొని కారు చౌక్గా